యాత్రను జయప్రదం చేయండి. ఉపాధి హామీ చట్టంలో.
చిత్తూరు జిల్లా కుప్పం టీడీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ సంచలన వ్యాఖ్యలు చేశారు. రాబోయే ఎన్నికల్లో వైసీపీకి పదకొండు సీట్లు కూడా రావన్నారు. కుప్పంను ప్రపంచ పటంలో నిలిపిన ఘనత సీఎం చంద్రబాబుదేనని పేర్కొన్నారు. ఎలక్ట్రిక్ ఆటోలతో చెత్త సేకరణ, ఈ సైకిళ్ల పంపిణీ, ఏడు కోట్లతో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్, సంజీవిని వైద్య శిబిరాలు ప్రజల ఆరోగ్యానికి తోడ్పడుతున్నాయన్నారు. సీఎం చంద్రబాబుపై వైసీపీ నేత అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలను టీడీపీ తరపున తీవ్రంగా ఖండిస్తున్నామని, మరోసారి అనవసర వ్యాఖ్యలు చేస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు.
నారా చంద్రబాబు కుప్పం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్యంగా రెండు కారణాలు. ఒకటి, గత మూడు రోజులుగా మనందరి ఆరాధ్య దైవం కుప్పం ముద్దుబిడ్డ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆయన్ని పట్టుకొని తల్లిని, ఆయన తల్లిని అవమానించే విధంగా మాకు ఆ పదాలు వాడాలన్నా కూడా రావట్లేదు నోటికి. ఎందుకంటే మా నాయకుడు సమస్యల మీద మాట్లాడండి, మీరు పోరాటం చేసేటటువంటి హక్కు మీకుంది. అలా కాకుండా అసభ్య పదజాలంతో మా నాయకుడిని కనుక మాట్లాడితే కార్యకర్తలు, మా నాయకుడు ఊరుకున్న కార్యకర్తలు ఊరుకోరు అనేది నిన్న రెండు రోజుల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరిగిందో చూశారు. కాపాడాలని చెప్పనేసి మా నాయకుడు మా కార్యకర్త మీదే కేసు పెట్టి జైల్లో వేపించి అటువంటి సంస్కారమైన సంస్కారహీనమైన పనులు చేస్తే ఒప్పుకోమని చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు స్పష్టంగా సందేశం ఇవ్వడం జరిగింది. ఈరోజు కుప్పం నియోజకవర్గం తెలుగు